కోరుకొండ బూరుగుపూడి సమీపంలో గత ప్రభుత్వం పేదల ఇళ్ల స్థలాల కోసం సేకరించిన ఆవ భూములపై సీబీఐ విచారణ చేయాలని భాజపా రాజానగరం నియోజకవర్గ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. గత వైకాపా ప్రభుత్వం నివాసయోగ్యం కాని భూములు సేకరించిందని, ఇందులో రైతులకు పూర్తి నగదు అందకుండా దళారులు దోచుకున్నారన్నారు. వీటి కొనుగోలులో కుంభకోణం జరిగిందన్నారు. ఎన్నికల ముందు మెరక భూములకు చూపించి కోర్టును పక్కదారి పట్టించారన్నారు. ఈ భూములను మెరక చేస్తే కోరుకొండ, కాపవరం, బుచ్చంపేట, మధురపూడి, బూరుగుపూడి గ్రామాల పరిధిలో వేలాది ఎకరాల ముప్పునకు గురవుతున్నాయని, వాస్తవ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ప్రత్యామ్నాయ భూములను సేకరించి పేదలకు పంపిణీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కంటకేశ్వరరావు, దిడ్డి మాధవరావు, తంగరంపూడి గణపతి, మోదీ సతీబాబు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసు దీని మీద మళ్ళీ కోర్టు ఇచ్చిన తీర్పుని సవాల్ చేస్తూ అఖిలపక్షం తరఫున మళ్ళీ కూడా పునర్ పునర్పరిశీలించవలసిందిగా కోర్టుకు ఒక వాద్యం వేసి అప్పటి ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని ఇప్పుడు ప్రభుత్వం చేయనివ్వకుండా అతని పోరాటం కూడా ఈ అఖిలపక్షం తరపునే భారతీయ జనతా పార్టీ, janasena, టీడీపీ, కాంగ్రెస్ కూడా వాళ్ళు వేరేగా చేసుకున్నారు. అంటే అన్ని పార్టీలు కూడా పార్టీలు మా ఒకరికొకరు పడవపోయినా కానీ అందరూ కలిసి వచ్చి అప్పుడు పొత్తులో లేని పార్టీలు ఉన్నప్పుడు పేదల దృష్టిలో పెట్టుకునే వాళ్ళు సరైన చోట పట్టాలు ఇవ్వాలని మేము పోరాటం జరిగింది ఆపుకొని. కానీ దురదృష్టవశాత్తు కోర్టు వాళ్ళకి అనుకూలంగా తీర్పు కాబట్టి దీని మీద అఖిలపక్షం అధ్యక్షుడు మళ్ళీ అంటే ఆల్రెడీ ఆయన ఒక కమిటీ అఖిలపక్ష పోరాటం యోధుడిగా అతను ఒక ఇది కమిటీలో ఉన్నారు కాబట్టి వారిని మళ్ళీ దీనికి ఒక్కొక్కసారి కోర్టుకి పెట్టుకుని కోర్టులో మళ్ళీ పోరాటం ఎందుకంటే నేను వేయకూడదు. అతను మళ్ళీ దీన్ని పునర్పరిశీలించి నెక్స్ట్ రెండు ఇది కానీ మెరక చేస్తుంది పది పన్నెండు గ్రామాల్లో ఈ పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితి ఇప్పుడు ఏ పరిస్థితి మనం చూస్తున్నాం, యావలు ఊళ్ళో నీరు వచ్చేసి బోట్లు వేసుకుని ఒకళ్ళింటికి వాళ్ళు ఎలా పరిస్థితి వస్తుంది. దోళ్ళని, పశువుల్ని, కోళ్ళని ఎక్కడ పెడతాం? ఇప్పుడు ఏంటంటే ఖాళీ పొలాలు కాబట్టి ఇక్కడ నీరు, ఈ ఆవ నీరు అన్నదే ఒక ప్లాట్ఫామ్ లాజిస్టిక్స్ అంటారు. ఎక్కడైనా ట్రైన్ అవుతుంది రైల్వే స్టేషన్లో, లారీలన్నీ ఒక ప్లేస్లో అవుతుంది, మన హైవేలకి అడ్డం ఎక్కడ దానికి అడ్డం. అలాగా గోదావరి ఫుల్గా వచ్చినప్పుడు ఇది చుట్టుపక్కల రాజానగరం మండలం నుంచి చెరువు దివాన్ చెరువు, రాజానగరం నీరు కూడా ఇక్కడికి వస్తుంది. దోసకాయలపల్లి అయ్యన గళ్ళు అని వారు పూర్వం మీకు. అలాగా సీతారామ మండలం కాతేరు, తొర్రేడు ఈ వస్తుంది. ఇలాగా కోరుకునే యువతల మన వస్తుంది. ఈ నీరు అంతా ఇక్కడ స్టాగ్నెట్ అయ్యి మళ్ళీ గోదావరి తగ్గిన తర్వాత తొర్రేట కాతేరు ఎలకాల నుంచి గోదావరిలోకి వెళ్తుంది. అది కూడా గోదావరి నలభై ఏడు అంటే లాగుతుంది. దాకా ఇక్కడే ఉండదు నీరు.
ప్రకృతి ఇచ్చిన వనరుల్ని మనం దెబ్బ చేయకుండా, ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా, కొండలు కొట్టేసి ఇట్లా కోతులు ఊళ్ళో ముంచొద్దని కోరుతున్నాం.